హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. Arjun episode number sixty one మొదలు పెట్టుకుందామా? అర్జున్ మాటలకు ఆశ్చర్యపోతూ అయోమయంగా తన వంక చూశాడు సుహాన్. అరే సుహాన్, నువ్వు చెప్పకపోయినా నాకు మొత్తం తెలుసురా. ఆ రోజు నువ్వు సమయాకు నీ మనసులో మాట చెప్పిన రోజే నేను విన్నానురా. ఇంతకాలం నువ్వు చెప్తావేమోనని ఎదురు చూశాను. కానీ నువ్వు నా దగ్గర కూడా రహస్యాలు మెయింటైన్ చేస్తున్నావని అర్థమైందిలే. ఇక అంతా తెలిసి నీలాగే నేను కూడా ఉంటే మన ఫ్రెండ్షిప్కి వాల్యూ ఏముంది? పైగా నా స్నేహితుడు బాధలో ఉన్నాడు కాబట్టి నేను మౌనంగా ఉండలేకపోయాను. అర్జున్కి స్నేహితులంటే ఎప్పుడు నవ్వుతూ సంతోషంగా హ్యాపీగా ఉండాలి అని నవ్వుతూ చెప్పాడు అర్జున్. వెంటనే అర్జున్ని గట్టిగా హగ్ చేసుకుని, నీతో చెప్పకూడదని నేను అనుకోలేదు అర్జున్. సమయ చెప్పే సమాధానం గురించి ఎదురు చూస్తూ ఉన్నాను. ఆమె ఇచ్చే సమాధానాన్ని బట్టి నీకు చెప్పాలి అనుకున్నా. కానీ నేను ఇష్టపడుతున్నాను కదా అని ఆమె కూడా నన్ను ఇష్టపడాలి అని లేదు కదరా. అందుకే తను నాకు నో చెప్తే ఆ బాధ నా ఒక్కడిలోనే ఉండిపోతుంది. అదే నీకు విషయం తెలిసిందనుకో, ఆ బాధను నాకన్నా నువ్వే ఎక్కువ మనసుకి తీసుకుంటావు. నీ గురించి నాకన్నా ఇంకెవరికి తెలుసు చెప్పు అని ఎమోషనల్గా అన్నాడు సుహాన్. సుహాన్ మాటలకు అర్జున్ కూడా కాసేపు మౌనంగా ఉన్నాడు. తరువాత, అరే పిచ్చి సుహాన్, ఈ విషయం నాకు ముందుగా చెప్పుంటే కనీసం నీ ప్రేమ ఫలించేలా, నీ లవ్ ట్రాక్ సూటిగా వెళ్ళేలా మంచి మంచి ఆలోచనలైనా చెప్పేవాడిని కదరా. ఏదో పెద్ద గొప్ప పని చేసిన వాళ్ళ నీకు నువ్వే నిర్ణయం తీసుకుని ఇన్ని రోజులు తిప్పుతున్నావు అన్నాడు అర్జున్ కాస్త చిరాగ్గా. అబ్బో అన్నట్లు సుహాన్ ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తే చిన్నగా కొడుతూ, ఈ వెటకారమే తగ్గించుకో అంటున్నాను. నేనేం చెప్పినా సమయ కాదనదు తెలుసా నీకు అంటూ చాలా గొప్పగా చెప్పాడు అర్జున్. అందుకే అందుకే నీతో ఏం చెప్పలేదు. ప్రేమ అనేది మనసులో నుంచి పుట్టాలి కానీ రికమెండేషన్తో వచ్చేది కాదు కదరా. సుహాన్ మాటలకు అబ్బో అన్న ఎక్స్ప్రెషన్ ఈసారి అర్జున్ వంతు అయింది. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటుండగానే వేడివేడి నేతి అరిసెలు పట్టుకుని ఆ చెరువుగట్టు దగ్గరకు వచ్చింది ఆద్య. ఆమె కాళ్ల అందెల సవ్వడికి ఇద్దరూ తల తిప్పి చూడగా చాలా ఖుషీగా మనస్ఫూర్తిగా నవ్వుతూ వచ్చి ఇద్దరినీ తోసుకుంటూ మధ్యలో ప్లేస్ సెట్ చేసుకుని కూర్చుని, ఏంటి నన్ను విడిచిపెట్టేసి మీ ఇద్దరు ఇక్కడ మీటింగ్ పెట్టారు? అసలే సమయం లేదు, నేను ఒక్కదాన్నే ఉన్నా, బోర్ కొడుతోంది. ఇలాంటి టైంలో నాకు కంపెనీ ఇవ్వటం మానేసి పైగా నన్ను మీ ఇద్దరు దూరం చేసేస్తున్నారు ఎందుకు అంటూ బుంగమూతి పెట్టింది ఆద్య. ఆమె అలకకి బదులుగా ఒక నవ్వు విసిరి ఒక అరిసె తీసుకుని నోట్లో పెట్టుకుని తింటూ అద్భుతం అన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు అర్జున్. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి ఆద్య, ఆంటీ భలేగా వంటలు చేస్తారు తెలుసా, నీకు మాత్రం టీ పెట్టడం కూడా రాదు అంటూ ఆమెని ఆట పట్టిస్తాడు అర్జున్.
ఓయబ్బో, నీకేదో పెద్ద వంటలన్నీ వచ్చు అన్నట్లు నన్ను అంటున్నావే అని ఉడుక్కుంటూ అంటుంది ఆద్య. నీకన్నా నేను చాలా ఫార్ బెటర్, అది తెలుసా అని కాళ్ళ దగ్గర వేస్తూ అడిగాడు అర్జున్. అవునవును, ఫార్ బెటర్. మ్యాగీ చేయడం, వేడి నీళ్ళు పెట్టుకోవడం చాలా బాగా వచ్చాయి అయ్యగారికి అని వెటకారంగా అంది ఆద్య కూడా కొంచెం కూడా తగ్గకుండా. నీకు అవి కూడా రాలేదే అప్పలమ్మ అని నెత్తి మీద చిన్నగా మొత్తాడు అర్జున్. నన్నే కొడతావా నిన్ను అంటూ అర్జున్ వీపు మీద రెండు దెబ్బలు వేసేసరికి ఆద్యం తప్పించుకుని పరిగెత్తడం మొదలుపెట్టాడు అర్జున్. ఇద్దరి అల్లరిని చూస్తూ తనలో తానే నవ్వుకుంటూ కూర్చున్నాడు సుహాన్ కూడా. పరిగెత్తి పరిగెత్తి అర్జున్ దొరకక ఆయాసపడుతున్న ఆద్యాన్ని పట్టుకుని ఆపుతూ, ఎందుకు ఆద్య వాడి గురించి తెలిసి కూడా వాడితో పెట్టుకుంటావు అని వాటర్ బాటిల్ అందిస్తూ కూల్ చేయడానికి ప్రయత్నించి చూశాడు సుహాన్. కానీ మన ఆద్య ఏమైనా తక్కువ తిందా, తగ్గేదేలే అంటూ, నువ్వు కూడా ఏంటి సుహాన్ అర్జున్కి చెప్పడం మానేసి తిరిగి తన్నే సపోర్ట్ చేస్తున్నావు, చూసావా నన్ను ఎన్నెన్ని మాటలు అంటున్నాడో అని మళ్ళీ మూతి ముడుచుకుని అలకగా ఒక పక్కగా వెళ్ళి కూర్చుంది ఆద్య. అలా కూర్చున్న ఆద్యని ఇద్దరూ నవ్వుతూ చూస్తూ ఉంటే ఇంకా ఉడికిపోతూ, నాకు అర్థమైందిలే, ఎంతైనా మీ ఇద్దరు ప్రాణ స్నేహితులు, నేనే కాదు కదా మధ్యలో వచ్చిందాన్ని కాబట్టి ఎప్పటికీ నాకు ప్రాణ స్నేహితురాలనే అవకాశం దొరకదు, అందుకే నన్ను ఏడిపించాలని బాగా డిసైడ్ అయ్యారు. అయినా అయినా నాకే బుద్ధి లేదు, వేడివేడిగా అరిసెలు నీకు ఇష్టం కదా అని చెయ్యి చురుకుతూ ఉన్నా ఇష్టంగా నీ గురించి తీసుకొస్తే నువ్వు ఒక ముక్క అయినా టేస్ట్ చూడలేదు సరికదా, అర్జున్ ముందు తినేశాడు, పైగా నన్నే ఏడిపిస్తున్నాడు. అయినా నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు కానీ నాకు సపోర్ట్ చేయటం లేదు సుహాన్, పో నీతో కూడా మాట్లాడను అని ఇద్దరికీ కటీఫ్ చెప్పేసి రెండు చేతులు కట్టుకుని చిన్నపిల్లల ఫేస్ వేరొక వైపుకి తిప్పుకుని కూర్చుంది ఆద్య. కాసేపటి వరకు ఆద్య సంగతే పట్టించుకోకుండా సుహాన్ అర్జున్ వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ గడిపేస్తారు. అది చూసిన ఆద్య ఇంకా ఉడుక్కుంటుంది. సుహాన్ అర్జున్ ఇద్దరు గుసగుసగా మాట్లాడుకుంటున్న మాటలు ఆద్యకి వినిపించకపోయినా తన గురించి అని ఫీల్ అయి ఇంకా కోపంగా వాళ్ళని చూసి అక్కడ నుండి వెళ్ళిపోవటానికని పైకి లేచింది ఆద్య. ఇంకా ఎక్కువ ఏడిపించకురా అర్జున్, పాపం ఇప్పటికే ముఖమంతా ఎంత రెడ్గా అయిపోయిందో చూడు, ఇంకా చాలేరా అని చిన్నగా కసిరాడు సుహాన్. ఏంటి చాలే, వేడిగా అరిసెలు తీసుకొచ్చింది కదా అని తింటే ఎన్నెన్ని మాటలు అందో చూసావా, ఉడుక్కొని ఇంకాసేపు అని ఆద్య వంకే చూస్తూ నవ్వుతూ అన్నాడు అర్జున్. అర్జున్ నవ్వును చూసి ఇంకా ఉడుక్కుంటూ వెళ్ళిపోతున్న ఆద్యాని ఆపటానికి కూడా ఇద్దరిలో ఒక్కరు కూడా కనీసం ప్రయత్నం చేయటం లేదని ఏడు మొహం పెట్టుకుంది పాపం తను. చూసావా, నేను వెళ్ళిపోవడానికి లేచినా మీరు నన్ను ఆపాలని ట్రై చేయడమే లేదు. నాకు అర్థమైంది, నేను మీ ఇద్దరికి ఫ్రెండ్ని కానే కాదు, ఇక మీ దగ్గరికి రానులే, మీతో మాట్లాడను అని విసురుగా నాలుగు అడుగులు వేసేసరికి ఇంకా ఇప్పుడే నీకు ఒక సీక్రెట్ చెప్పాలి అనుకున్నా, అంతలోనే ఇంత సీన్ క్రియేట్ చేసి ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నా. ఓకేలే, ఆ సీక్రెట్ నీకు ఇక ఎప్పటికీ తెలియదు. పోనీ నువ్వు అడిగి తెలుసుకుందామంటే సుహాన్ సమయాలు కూడా తెలియదు. ఇప్పుడు ఏం చేస్తావో? కేవలం నీకు మాత్రమే చెప్పాలి అనుకున్నా, నువ్వదని అలిగి వెళ్ళిపోతున్నావుగా అంటూ అర్జున్ ముసిముసిగా నవ్వుకుంటూ చెప్పేసరికి ఆ మాట విన్న ఆద్య ఏంటా సీక్రెట్ అని ముక్కు ఎగపీల్చుకుంటూ అడిగింది. వెళ్ళిపోతున్నావు కదా, మళ్ళీ ఎందుకు వెనక్కి రావటం, వెళ్ళు వెళ్ళు అంటూ ఇంకాస్త ఏడిపిస్తూ అన్నాడు అర్జున్. అదిగో అదిగో సుహాన్, చూసావా నీ ఫ్రెండ్ని, పోనీ కదా అని నేనే తగ్గి వెనక్కి వస్తే ఎలా ఎలా మాట్లాడుతున్నాడో అని మళ్ళీ ఏడుపు ముఖం పెట్టుకుంది ఆద్య. అర్జున్ ఇక చాలా ఆపరా, పాపం చిన్నపిల్ల, తనని ఎందుకు అంతలా ఏడిపిస్తావు? ఇంతకీ ఏంటా సీక్రెట్ ముందు చెప్పు అని అడిగాడు సుహాన్ కాస్త జబర్దస్తిగా. అబ్బా ఆశ దోశ, నీకు చెప్పనని ముందే చెప్పాను కదా, కేవలం అంటే కేవలం ఆద్యకి మాత్రమే చెప్పాలనుకున్నా, కానీ ఆద్యకి నాతో మాట్లాడడమే ఇష్టం లేదు, ఇంకా చెప్పటం ఎందుకు అని కళ్ళు ఎగరేసేసరికి ఇంకా ఉడుక్కుంటూ వెళ్ళి అర్జున్ ముందు నిలబడి రెండు చేతులు కట్టుకుని, ఇప్పుడు ఆ సీక్రెట్ చెప్తావా చెప్పవా అంటూ సీరియస్గా అడిగింది ఆద్య. ఆద్య చిన్నపిల్లల మనస్తత్వానికి లోపలే నవ్వుకుంటూ చెవిలో మెల్లిగా చెప్పాడు అర్జున్. అంతే, అర్జున్ మాటలు విన్న ఆద్య కళ్ళు మతాబాల్లా వెలిగిపోతూ వావ్ నిజమా అంటూ రీసౌండ్ వచ్చేంత గట్టిగా అరిచి గెంతులు వేసింది. ఆ అని ఇద్దరూ అరుస్తూ చెవిలో వేలు పెట్టుకుని, ఎందుకే తల్లి స్పీకర్లో అంత గట్టిగా అరుస్తావు అని ఒకటేసారి ఆద్యని తిడితే, అంత హ్యాపీ న్యూస్ని అంత గట్టిగానే అరిచి సెలబ్రేట్ చేసుకోవాలి, అంతేకాని వావ్ సో హ్యాపీ అని మెల్లిగా పిల్లిలాగా మాట్లాడకూడదు అంటూ ఇంకా చెవులు చిల్లులు పడిపోయేటట్లుగా మళ్ళీ మళ్ళీ అరవటం స్టార్ట్ చేసింది ఆద్య. ఇంతకీ ఏంటి ఆ హ్యాపీ న్యూస్ అని చెవులు గియ్యమని సౌండ్ వచ్చేటట్టుంటే వేళ్లతో రుద్దుకుంటూ నెమ్మదిగా అడిగాడు సుహాన్. ఏంటా చెప్తా ఉండు అని సుహాన్ చెవి దగ్గరికి వచ్చి మరి మనం ట్రిప్కి వెళ్తున్నాం అంటూ మళ్ళీ గట్టిగా అరిచింది ఆద్య. అబ్బా తల్లి, కాస్త దూరంగా ఉండు, నా చెవులు నువ్వే కన్నాలు పెట్టేటట్లుగా ఉన్నావు నీ సౌండ్ పొల్యూషన్తో అని దీనంగా రిక్వెస్ట్ చేశాడు పాపం సుహాన్. హే, ఇంత గుడ్ న్యూస్ చెప్తే ఎంజాయ్ చేయడం రాదు కానీ అని మూతి మూడు వంకర్లు తిప్పి, మనం ఎప్పుడు ట్రిప్కి వెళ్తున్నాం అర్జున్ అని ఎగురుతూ చప్పట్లు కొడుతూ చాలా ఎగ్జైట్మెంట్తో అడిగింది ఆద్య. రేపే రేపే మనం ట్రిప్కి వెళ్ళబోతున్నాం అన్నాడు అర్జున్. ఆ మాటలకు ఇంకా హ్యాపీనెస్తో గెంతుతూ, ఏమంటున్నావు అర్జున్, నువ్వు చెప్పేది నిజమా అంటూ చిన్నపిల్లల మెరిసే కళ్ళతో అడిగింది ఆద్య. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ వీళ్ళ నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఎక్కడికి ట్రిప్కి వెళ్ళబోతున్నారు, అక్కడ ఏం జరగబోతోంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత.